హాయ్ అండి, welcome to S R fashion nine two nine. Cotton sarees అండి. కాటన్ శారీస్లో ఇవాళ వచ్చేసరికి వర్క్ శారీస్ మార్నింగ్ ఒక వీడియో పెట్టాను కదా, ఆల్మోస్ట్ అయిపోయినాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది ఇలాగా, ఇలా వచ్చేసరికి పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇది సరిత కంపెనీవి. కరిష్మా ఎలా ఉంటుందో సేమ్ యాస్టీజ్ అలాగే ఉంటుందండి. బ్లౌజ్ కూడా అన్నిటికీ ఆల్మోస్ట్ వస్తుందండి. కొన్నిటికి మాత్రం కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు, అంటే అసలు సంబంధం లేనట్టుగా ఇచ్చాడు. ఇదిగోండి, దీని దీనికి బ్లౌజ్ అనేది రన్నింగ్లోనే ఇచ్చాడండి. ఒకసారి మీరు చూసి సెట్ చేసుకోండి, ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మంచి బేబీ పింక్ అండి, ఓకేనా? మంచి బేబీ పింక్ అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ కలర్ అయితే చాలా బాగుందండి, అసలు మిస్ అవ్వద్దు. ఇది చూసారా, ఇలా వస్తుందండి. మంచి బేబీ పింక్కి బార్డరు అంతా కూడా టూ లైన్స్ లాగా వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా బుట్టీస్ ఇచ్చాడండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పింక్ కలరు, ఫోన్లో కనపడే పింక్ కన్నా కూడా కొంచెం థిక్ కలర్ ఉంది ఇది. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. చక్కగా చిన్న బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. మంచి కరెక్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి ఫస్ట్. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇది బ్లౌ శారీ మొత్తం కూడా చికెన్ కారీ వర్క్ వస్తుందండి. బిస్కెట్ కలరు, ఫోన్లో అస్సలు సెట్ అవ్వలేదండి ఈ శారీ, కానీ విడిగా చాలా బాగుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి వర్క్. చక్కగా చిన్న బార్డర్ లాగా ఇస్తాడు. ఇది చూడండి, ఇదండి వర్క్. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. కలర్ అయితే చాలా బాగుందండి. డ్యామేజీ శారీస్ అండి. డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు, నేను వస్తే మాత్రం చెప్తాను. ఏదైనా వచ్చినా చిన్నది చిన్న డ్యామేజ్లే కానీ పెద్ద పెద్దగా ఏం రాలేదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లో ఇట్లా ప్లెయిన్ ఇచ్చాడండి. ఇదిగోండి, ఇక్కడ బ్లౌజు వర్క్ ఇలా కుట్టిస్తాడు సపరేట్ది. శారీ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజు ఇలా ఇచ్చాడు కదా, దానికి బార్డర్ కూడా ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు, ఇది శారీ అండి. శారీలో పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. చక్కగా మంచి పైపింగ్ ఇచ్చాడండి. సూపర్ ఉంది శారీ colour, cement colour and work కూడా చాలా నీట్గా వచ్చిందండి. చాలా బాగుంది, అసలు మిస్ అవ్వద్దు. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా కరెక్ట్గానే ఇచ్చాడండి. బాగుందండి బ్లౌజ్ కూడా. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. వర్క్ అయితే ఎంత నీట్గా ఉంది కదా, ఒకసారి మీరు చూడండి, సూపర్ ఉందండి. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి. లైట్ పీచ్ కలర్ అండి ఇది, light peach colour ma'am. Sari అయితే కలర్ కోటా స్టై కలర్ అయితే పీచ్ కలర్ అండి. ఇక్కడ ఒక చిన్న గీత లాగా ఇచ్చాడు, అది ఏంటంటే మిక్స్ ప్రింట్ లాగా అనమాట. శారీ పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. అండ్ శారీ ఇలా మంచిగా ఉందండి. కలర్ అయితే లైట్ కలరు. శారీ బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. దీంట్లో నిన్న పెట్టిన దాంట్లో గ్రీన్ ఏదో వచ్చిందండి, సంథింగ్ అయిపోయింది. దీని బ్లౌజ్ చూసారా, అసలు సెట్ కాని బ్లౌజ్ ఒకటి ఇచ్చాడు. ఓకేనా? అట్లా దీనికి కానీ మెరూన్ బ్లౌజ్ వేసేసుకుంటే అయిపోయిద్దండి చక్కగా. చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి కూడా వర్క్ వచ్చింది. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. చక్కగా బుక్ చేసుకోండి అండి. శారీస్ అన్నీ కూడా మంచి లైట్ కలర్ చార్ట్. పళ్ళు, ఇది శారీలో పళ్ళు అండి. మొత్తం కూడా ఇట్లా కట్ వర్క్ ఇచ్చాడు, ప్యాచ్ వర్క్. కలర్ అయితే చాలా బాగుందండి. కలర్ ఎంత బాగుందో తెలుసా, ఈ కలరు సూపర్ ఉందండి. ఓకేనా? అన్ని లైట్ కలర్స్ చార్ట్ అండి ఇది, భలే ఉంది. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. దీని బ్లౌజ్ కూడా అంత సెట్ అవ్వలేదు, కానీ ఈ బ్లౌజే ఇచ్చాడండి దీనికి. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి మ్యామ్. మంచి పేస్టల్ కలర్ అండి, మంచి పేస్టల్ కలరు. శారీ కింద బోర్డర్ అంతా కూడా వర్క్ ఇచ్చాడు, బుట్టీస్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది. మంచి పేస్టల్ కలర్ అండి, క్లాసీ కలరు. ఇవన్నీ కూడా భలే ఉన్నాయండి కలర్స్. మంచి లైట్ కలర్ చార్ట్ ఇచ్చాడు. ఎప్పుడు మెరూన్లు రెడ్లు అట్లా అలా కాదు, మంచి కలర్స్ ఇచ్చాడండి ఈసారి మాత్రం. ఇలా దొరకడం కూడా బై లక్. ఇది బ్లౌజ్ అండి, కానీ కొంచెం కలిసింది. దీనికి కూడా మంచి మెరూన్ బ్లౌజ్ వేసుకుంటే సరిపోద్ది. అలా అని మీ బ్లౌజ్ మీకే ఇస్తాను. శారీ అయితే చాలా బాగుంది.
లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ముందు ఉంటూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి. లైక్ చేయండి మ్యామ్. లైక్లు అస్సలు తక్కువ, చాలా తగ్గు తక్కువ వస్తున్నాయి. లైక్ చేయండి అండి. దీని బ్లౌజ్ ఇదండి. శారీ మొత్తం కూడా చిన్న బార్డర్ ఇచ్చాడు. ఓకే, బుటీస్ ఇచ్చాడు. పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి కలర్ అండి, చాలా బాగుంది. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. ఏం లేదండి వీటిలో చాలా వరకు ఏమి లేదు. ఏదైనా వచ్చినా చిన్న చిన్న పాటి మిస్టేక్సే కానీ పెద్ద పెద్ద ఏం రావట్లేదండి. Thank you ma'am.